ఏదో మరి ఇప్పుడు చేసుకున్న పాపమో కానీ మనకెందుకు చుట్టిందిరా. ఏదైనా అప్పటికమైందా, నువ్వైతే ఇప్పుడు ఆ అమ్మాయి వద్దనుకున్నా ఇప్పుడు భార్య భర్తలు కాబట్టి కలవాలి, అది ఇప్పటికైనా అర్థమైందా? వేరే పడదామన్న ఆలోచన రాకూడదురా. నగలు చూడు, వేరే పడదామన్న ఆలోచన రాకూడదు. ఇంకొకళ్ళు లైఫ్లో రారు. దేవుడు పైన ఏర్పరిచాడంటే ఇంకా ఆ అమ్మాయే, ఆ అమ్మాయి నల్లదైనా అవని ఎర్రదైనా అవని, ఆ అమ్మాయి మంచి గుణమైనా అని చెడ్డ గుణమైన ఏదైనా కానీ దేవుడు ఒకసారి ఇంకా భార్య భర్తను జతపరిచాడంటే ఏంది, ఒకసారి మ్యారేజ్ జరిగిందంటే ఇంకా ఆ అమ్మాయే నీ జీవితానికి సరితూగుతుందని అర్థం. ఓకేనా? కూర్చో. ఉదయం నుంచి స్నానం చేయలేదు, ఆ తల పెరిగింది, ఆ గడ్డం పెరిగింది, దిగులుగా ఉంటున్నావు. తిన్నా లేదు ఎందుకు?
తిన్నానన్న.
చికెన్ తెచ్చుకోలేదు ఈరోజు?
ఉదయం కూర వేసి ఇచ్చాను.
తిన్నా మరి? స్నానం చేయొచ్చుగా.
ఆ ఉదయం ఎందుకని ఇంకా సాయంత్రం పూట చేశాను.
నీ గురించి చాలామంది మన వీడియో పోస్ట్ చేసా కదా, అసలు దీవెన ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది ఇవన్నీ అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్లు. ఎందుకంటే మీ మ్యారేజ్ వీడియోస్ మొత్తం ప్రతిదీ చూశారు కదా. మనం ఇప్పుడు ఎన్ని అవుతుంది నీకు మ్యారేజ్ అయ్యి?
ఆరు నెలలు ఏడు
ఆరు నెలలు ఏడు నెలల పైన అవుతుంది. దీవెన ఎన్ని నెలలు ఉంది ఇక్కడ?
నాలుగు నెలలు.
మూడు నెలలు నాలుగు నెలల దాకా ఉంది కదా. అసలు ఏమైందిరా? అది నువ్వు మాతో అంతా బాగానే ఉంటావు, హ్యాపీగా ఉంటావు, అన్నంటే తెలుసు, వదినంటే తెలుసు, తమ్ముడు అంటే, అక్క అంటే, అమ్మ అంటే అంద అన్నీ తెలిసిన వాళ్ళు, ఇంత మంచితనంగా చేసిన వాళ్ళకి ఇప్పుడు అమ్మాయి, ఇప్పుడు మీరు మూడు నెలలు హ్యాపీగానే ఉన్నారుగా మ్యారేజ్ అయిన తర్వాత. అమ్మాయి చెప్పింది ప్రతిదీ నువ్వు చేసావా లేదా?
చేశాను.
ఏం కావాలంటే అవి ఇప్పించావా? ఎటైనా ఎప్పుడన్నా హ్యాపీగా ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా నా నా బండి మీద తీసుకెళ్ళేవాడివిగా. ఏ ఊరు ఎటు ఎటు మనం వినకొండ కూడా పోయారు కదా, ఎక్కడికి వెళ్ళారు వినకొండ?
వినకొండ సినిమా అదే డీమార్ట్.
సినిమా గుడిలు ఉంటారుగా, డిమార్ట్ కాదురా, జియో మార్ట్ కదా వెళ్ళింది మీరు.
ఆహా, డీమార్ట్ అది చాక్లెట్
జియో మార్ట్కి వెళ్ళారు. తర్వాత సుబ్బుతో పాటు సుబ్బు బుజ్జి అలానే మీ ఇద్దరు వాళ్ళ జాత మీరు జాత మళ్ళీ ఏ సినిమాకి వెళ్ళారు?
సినిమాకి దేవరాకి
దేవరా సినిమాకా? తర్వాత ఇంకా నువ్వు మన ఊర్లో మీ ఇద్దరు హ్యాపీగానే ఉంటా. బాబాయ్ ఏమో లోకల్ పనికి వెళ్తున్నాడు, మీ అమ్మ ఏమో మిరగాయలకైనా పొలం పనికి వెళ్తుంది.
పొలం పని. ఒకప్పుడు నేను కూడా వెళ్ళా.
నువ్వు నువ్వే ఆయన సిమ్మిడి పనికి నాతో పాటు వచ్చాడు వేయలే. అక్కడ మన లోకల్లో ఒక రోజు ఉంటే రెండు మూడు రోజులు ఉంటే నాలుగు నాలుగు రోజులు పని ఉండదు. ఆ మూమెంట్లో అదే ఎండాకాలం మూమెంటా లేదా మామూలుగానా?
మామూలుగానే వానాకాలం.
ఆ వానాకాలంలో కదా మీ మ్యారేజ్ అయింది. ఆ రోజుల్లో మనకి ఒక వారంలో నాలుగు రోజులు ఉంటే పని రెండు రోజులు ఉండదు, చేయదు. ఉన్న నాలుగు హ్యాపీగా ఉంటాం, అంతా బాగానే ఉన్నారు కదా. అప్పుడప్పుడు మేము కూడా వీడియోస్ దీవెన అలానే రాజీ ఇద్దరు కలిసి చాలామంది చాలా వీడియోస్ ఉన్నాయి కుకింగ్ తీసినాయి. అంత హ్యాపీగా ఉన్నారు, అంత బాగానే ఉంది. ధైర్యంగా మాట్లాడేంత ధైర్యం కానీ వీటికి లేదండి. అంత మెతక మనసు, సున్నితమైన మనసు. ఏదో తెలిసి తెలియక ఏదో చిన్న చిన్న తప్పులు చేసుకుంటారు తప్ప క్షమించరాని తప్పులు అసలు చేయడు కూడా. ఒకవేళ చేసినా పెట్టినా ఏదైనా ఒక జరిగిపోయింది జరిగిపోయిందని వదిలేసుకొని సంసారాన్ని అటు నుంచి వాళ్ళు కట్టాలని, ఇటు నుంచి మా ఫ్యామిలీ నుంచి మా చిన్నమ్మ మా బాబాయ్ మా బాబాయ్ వీళ్ళందరూ కలపాలని ఆలోచించుకోవాలి కానీ తప్ప దూరం చేసుకోవాలన్న ఆలోచన ఎంతవరకు కరెక్టో చెప్పండి మీరైనా. ఈడేమో చూడండి ఎంత బాధపడతా ఉన్నాడు. ఈడు మనసులో ఎంత బాధ అంటే పైకి పై పైన నవ్వుతా చేస్తూ ఉంటాడు కానీ లోన మాత్రం చెప్పలేని బాధ, దుఃఖం అసలుకి వివరించలేడు మాకు. అది ఏమని చెప్పగలుగుతాడు? నా భార్య ఎటు వెళ్ళిందిరా, నేను ఇటు ఉండలేకపోతున్నాను, చేయలేకపోతున్నాను, మీరు పోయి నా భార్యని తీసుకురండి, చేయండి, నాకు అసలుకి ఒక్కడినే ఒంటరిగా ఉంటాం, నాకు ఏదో గిల్టీగా ఉంటుంది అని చెప్పేసి ఇంత ఓపెన్గా చెప్పాలన్నా చాలా కష్టం. తల్లిదండ్రులు కానీ చెప్పలేడు. ఒక అన్నగా నాకు ఏదో అప్పుడప్పుడు చెబుతూ ఉంటాడు, అన్న నాకు ఇది ఇంత ఇబ్బందిగా ఉంటుంది, ఇటు చేస్తుంది, అమ్మాయి ఏమో పోయి అలాగుంది, నేను నాకు మ్యారేజ్ చేసి మా అమ్మ మా నాన్నలు కూడా మాట్లాడుతున్నారు చేస్తున్నారు, కానీ అది రోజు రోజు గడిచిపోతుంది, కానీ నా బాధ తీర్చేవాళ్ళు తీర్చేవాళ్ళు ఎవరు కనపడతలేదన్నా అని చెప్పేసి రోజు బాధపడతా చేస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి వెళ్ళి ఇప్పుడు ఫోర్ మంత్స్ వస్తుంది దగ్గర దగ్గరగా నూట ఇరవై రోజులు ఎట్టున్నావురా? పెళ్ళైనాక ఒక సంవత్సరం దాకా రెండు మూడు సంవత్సరాల దాకా ఎంత హ్యాపీగా హ్యాపీగా ఉండాల్సింది, అలాంటిది నీ మూడు నెలలకు ముచ్చట్లాగానే జరిగిపోయింది మహేంద్ర.
ఏమన్నా
అలా నేను అందుకే నేను చాలాసార్లు హెచ్చరించాను, మహేంద్ర కొత్త మ్యారేజ్ అయింది, జాగ్రత్తగా ఉండండి రా, మాట్లాడే విధానంలో కానీ అమ్మాయిని చూసుకునే విధానంలో కానీ ఏదైనప్పటికీ జాగ్రత్తగా ఉండండి మీకు మొదటి నుంచి చెబుతున్నాను లేదా? తెలిసి తెలియక ఏదో చేసుకున్నావు తిక్కలు తిక్కలుగా, వాళ్ళేమో అర్థం చేసుకోకుండా పెట్టుకోకుండా ఏదైనప్పటికండి. అరే ఇప్పుడు నీకు ఎన్ని మాటలు కాదురా మహేందర్, నీకు దీవెన కావాలా వద్దా? ఇప్పుడు దీవెన కావాలా వద్దా అని అంటే ఇప్పుడు నువ్వు నీ ఇష్టం లేకుండా నువ్వు పంపించలేదు కదరా, అంతేనా? ఇటు చూడు నాకు వెళ్ళి, ఇప్పుడు నీ ఇష్టం ఇప్పుడు నీ ఇష్టం లేకుండా పంపించావా ఇష్టంతోనే పంపించావా?
ఇష్టం.
దీవెన అంటే ఇష్టమా కాదా చెప్పురా?
నేనేం చెప్పలేకపోతున్నాను.
దేనికని? ఇప్పుడు కూడా నిన్న రాత్రి కూడా మొన్న రాత్రి కూడా అడుగుతుంటే దీవెన కావాలని అడుగుతున్నావు, చెబుతున్నావు కదా.
ఎవరు వేసారన్న? నేనైతే ఏడవలేదు, ఏడవలేదన్న.
ఏంది
నా పని ఏందో మన మీరేందో అంతేనా.
ఏదో మరి ఇప్పుడు చేసుకున్న పాపమో కానీ మనకెందుకు చుట్టిందిరా. ఏదైనా అప్పటికమైందా నువ్వైతే ఇప్పుడు ఆ అమ్మాయి వద్దనుకున్నా ఇప్పుడు భార్య భర్తలు కాబట్టి కలవాలి, అది ఇప్పటికైనా అర్థమైందా? వేరే పడదామన్న ఆలోచన రాగోదురా. నగలు చూడు, వేరే పడదామన్న ఆలోచన రాగోదు. ఇంకొకరు లైఫ్లో రారు. దేవుడు పైన ఏర్పరిచాడంటే ఇంకా ఆ అమ్మాయే, ఆ అమ్మాయి నల్లదైనా అవని ఎర్రదైనా అవని, ఆ అమ్మాయి మంచి గుణమైనా అని చెడ్డ గుణమైన ఏదైనా కానీ దేవుడు ఒకసారి ఇంకా భార్య భర్తను జతపరచాడంటే ఏంది, ఒకసారి మ్యారేజ్ జరిగిందంటే ఇంకా ఆ అమ్మాయే నీ జీవితానికి సరితూగుతుందని అర్థం. ఓకేనా? కావాలనుకుంటున్నావు ఇప్పుడు కూడా నీకు ఇష్టమా కాదా చెప్పు. ఇప్పుడు ఇవన్నీ కాదురా అబ్బాయి, ఇప్పుడు నీకు దీవెన ఇష్టం, నాకు కావాలి అన్న, నా సంసారం కట్టండి అని అంటే ఫోన్ మాట్లాడిస్తాను రాజీతో. రాజీకి ఫో మీ మాయకి ఫోన్ చేయించి మాట్లాడిస్తా. నీకు మరి ఫోన్ చేసి మాట్లాడమంటావా?
ఫోన్ చేసి మాట్లాడిపోయినా అప్పుడు మాట్లాడతానన్న. దేంట్లో వీడియోలో మాట్లాడతాను, వాళ్ళందరితో వాళ్ళందరికీ చెబుతా.
ఏమని ఏమని
అదే ఏ మాట, నా భార్య నాకు కావాలి.
అంటే ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడమంటే ఇప్పుడు నీ భార్య నీకు కావాలని అర్థమే కదరా మహేందర్.
అదేనన్న, నమ్మకం ఉండాలి కన్నా, నమ్మకం ఉండాలి నా మీద ఎవరికైనా.
నమ్మకం ఎవరికి, వాళ్ళకైనా కూడా.
అప్పుడు మాట్లాడతానన్న.
ఇప్పుడు ఈ వారం రోజుల్లో దీవెన తిను వెళ్తున్నావా? దీవెన ఫోన్ చేసి మీ అక్కతో మీ వదినతో మాట్లాడిస్తా. మాట్లాడిచ్చి తర్వాత దీవెన కూడా తెలుసుకొని నీతో మాట్లాడితే ఇంకా మంచిది, ఓకేనా? తర్వాత ఇటు జరిగింది అటు జరిగింది ఏమైనా చిన్న చిన్న తగాదులకి నువ్వు ఇలా వెళ్ళటం కరెక్ట్ కాదు. సరే నీ మా తమ్ముడు చేసిన తప్పు కూడా కరెక్ట్ కాదు అన్నావు, వాడు మారిపోయాడు అని చెప్పేసి చెప్పేసి ఎరా ఫోన్ మాట్లాడిచ్చి ఇంక ఏదో ఒకటి మంచి డబ్బులు చెప్పి వాళ్ళకి చేస్తాం. నువ్వు ఇక్కడ నుంచి చిన్న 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 తగాదాలు కానీ వాటికి రిపీట్ కానివ్వకుండా నువ్వు షూరిటీ ఎలాగే ఇవ్వగలుగుతావు ఇవ్వగలుగుతావు చెప్పు. మరి వీడియోలో ఏమని చెప్తావు? ముందు దీవెనకు సారీ అని చెప్పు.
ఏం చెప్తున్నానన్న ఇప్పుడు కాదులే అన్న.
చెప్పురా దీవెన. అలా కాదు నేను చెప్పింది నేను మీద, ఎందుకంటే ఇప్పుడు మన వీడియోలో కూడా చాలామంది ఏమంటున్నారంటే, మన వీడియో పోస్ట్ చేసా కదా, చాలామంది ఏమను అనుకుంటున్నారంటే ఇప్పుడు మహేంద్ర తప్పు చేయకపోతే ఏదో చేయబట్టే కదా దీవెన వెళ్ళింది అని అని కొంతమంది అంటున్నారు. దీవెన కూడా కొన్న అక్కడ ఉండటం కరెక్ట్ కాదు, భర్త భార్య భర్త అనగా కొట్టుకోకుండా తిట్టుకోకుండా ఎవరు ఉండరు, కానీ అమ్మాయి రావాలి కదా అని చెప్పేసి చాలామంది నలుగురు చూస్తున్నారు కాబట్టి నలుగురు రక- నాలుగు రకాలుగా మాట్లాడతారా. ఇప్పుడు నువ్వేం చేయాలంటే, ఇప్పుడు దీవెన కూడా ఈ వీడియో చూసిద్ది కాబట్టి వాళ్ళ రిలేటివ్స్ చూస్తారు కాబట్టి ఏమనంటావంటే, ఇంకా క్షమించమని చెప్పు. ఎవరిని? వాళ్ళ రిలేటివ్స్ నువ్వు ఎవరిని కాదు, నీ భార్యకే. దీవెన, నేను తప్పు చేస్తే నన్ను క్షమించు, నువ్వు కావాలి నాకు, ఎప్పుడు వస్తున్నావు, నీకోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పు. ఇంకా అమ్మాయి సరే మా బావ తెలుసుకున్నాడు, నేనంటే నన్ను కావాలనుకుంటున్నాడు ఇప్పుడు కూడా అనుకున్న అమ్మాయి మనసు మరి రావచ్చేమో, ఏమంటావు చెప్పు. ముందు అయితే సారీ చెప్పురా దీవెనకి, చెప్పు. నవ్వు కాకు నాన్న దీరా, నువ్వు ఇంత బాధపడుతుంది నేను చూడలేను మహేంద్ర. ఇన్నాళ్ళు పెట్టి వీడియోలో తీసుకురాకూడదని చెప్పేసి వీడియోలో ఇప్పుడు ఇప్పుడు తీసుకొస్తున్నా, కానీ ఈడెంత బాధ బాధపడుతున్నాడు. నేను దగ్గరుండి మ్యారేజ్ చేయించుకుని ఒక పెద్దగా ఉండి నేను ఎన్ని రకాలుగా మాట్లాడుకొని చేశాను. అలాంటిది అంత హ్యాపీగా వచ్చిన వాడిని ఇప్పుడు వాడు ఈ తీసుకొచ్చిన ఇక్కడికి వచ్చి రెండు నెలలు అవుతుంది. ఈ రెండు నెలలు ఎన్ని రెండు రెండు నెలల్లో ఒక నెల మొత్తం నిద్రపోకుండా ఉన్న రోజులు ఉండి, ఒక నైట్ అంతా. నువ్వు నేను నైట్ నిద్రపోయేసరికి ఎంత అవుతుందిరా టైము?
పదకొండు పన్నెండు.
పదకొండు పన్నెండు గంటల దాకా ఉండాల్సిన అవసరం ఏముంది? దిగులు, భార్య ఇంటికి వెళ్ళింది, నేనేం తప్పు చేశాను, అంత క్షమించడానికి తప్పు చేశానా అని చెప్పేసి ఎవరికైనా డిప్రెషన్ ఉండిద్దండి. ఎందుకంటే బయట అసలు మ్యారేజ్ కాకముందు ఇలాగ లవ్వులు గివ్వులు ఉండి లవ్ కొన్నాళ్ళు లవ్ చేసి విడిపోవడం అంటే ఈ పిల్లతనం ఇది ఇది వేరు. మ్యారేజ్ అయ్యి సంసారం చేసి ఇప్పుడు జ వెళ్ళటం అనేది ఇంకా చాలా రాంగ్ కదా. అది వేరు ఇది వేరు. అలాంటప్పుడు మహేంద్ర మర్చిపోలేకపోతున్నాడు, చేయలేకపోతున్నాడు కాబట్టి వాడు ఇలా ఉంటున్నాడు. అందుకని చెప్పేసి మహేంద్ర ఏదో జరిగిపోయింది జరిగిపోయింది, సరేనా? నీ తప్పు అని నువ్వు ఒప్పుకున్నావు, ఒప్పుకున్నా లేదా? మరి అమ్మాయిని సారీ అని అడుగు, ఇంకా ఒక మాట అయిపోద్ది. ఎప్పుడు చెబుతావు మరి?
వాళ్ళు నీతో మాట్లాడేటప్పుడు నేను చెప్పను.
సరే నెక్స్ట్ వీడియోలో చెప్పు మరి. నెక్స్ట్ వీడియోలో కాదు, డైరెక్ట్గా దీవెనకు కాల్ చేసి నన్ను క్షమించని చెప్పు, సరేనా? మరి దీవెన ఫోన్ చేద్దామా? ఫోన్ చేద్దాం పద మరి. పా మీ వదినతో మాట్లాడతా.